కోటి కిలోమీటర్లు అంటే అది వంద లక్షలు, వంద లక్షలు అంటే వంద సెంటీమీటర్లు ఒక మీటరు, పదిహేను కోట్లు అంటే పదిహేను మీటర్లు అవుతుంది. మీ అందరికీ తెలుసు మీటర్కి మూడు అడుగులు, పదిహేను ఇంటూ మూడు నలభై ఐదు అడుగులు. నలభై ఐదు అడుగులంటే నాలుగున్నర అంతస్తులు. అంటే భూమి నుంచి చంద్రుడిని నాలుగు సెంటీమీటర్ల దూరంలో పెడితే సూర్యుడిని నలభై ఐదు అడుగులు నాలుగున్నర అంతస్తులు ఎత్తులో పెట్టాలి. అంచేత మేము క్లాసులో వేసే పటాలన్నీ కూడా they are not according to the scale. పిల్లలకి అర్థం కావటం కోసం మేము చెప్తాం. అయితే సూర్యచంద్రులు మనకి ఆకాశంలో ఎలా కనిపిస్తారంటే మన అన్నం గిన్నె మీద మూత పెట్టుకునే చిన్న చిన్న మూతల్లాగా కనిపిస్తారు. ఇది ఎక్కువ దూరంగా ఉండటం వల్ల ఆ గ్లాన్సింగ్ యాంగిల్, వీక్షణ చేసే కోణం తక్కువ అవటం వల్ల సూర్యచంద్రులు ఇద్దరు కూడా సుమారుగా ఒకే సైజులో ఒకే పరిమాణంలో ఉన్నట్టుగా.